చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే వంకాయ curry ఈసారి డిఫరెంట్గా చేద్దాం. ఎప్పుడు రొటీన్గా ఉండే వంకాయ మసాలా curry, వంకాయ ఫ్రై ఇలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేస్తే అన్నిట్లోకి, చపాతీలోకి, రైస్లోకి, సంగట్లోకి, అన్నిట్లోకి ఇది చాలా tasty గా ఉంటుంది. దీనికోసం మనం వంకాయ ముక్కల్ని సన్నగా తరిగి పెట్టుకోండి. లావు లావు ముక్కల్లా కాకుండా సన్నగా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని, టమాటా ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకొని, ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాం. నేను ఈ టమాటాని గ్రైండ్ చేస్తాను మెత్తగా. దానికోసం మిక్సీ జార్లో వేసి దీనితో పాటు ఒక చిన్న ముక్క అల్లం వేసి, దానితో ఒక నాలుగు రమ్మల వెల్లుల్లి వేసి మెత్తగా మిక్సీ పడదాం. దీంట్లో ఇంకా రెండు యాడ్ చేస్తున్నానండి. అవి రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒకటే ఒకటి యాలుక. ఈ ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత పక్కకు పెట్టుకొని ఈ పేస్ట్తోనే మన టేస్ట్ డిఫరెంట్ అవుతుంది. మనం బాణీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనము ముక్కలుగా కట్ చేసి ఆల్రెడీ సాల్ట్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ అందులో వేసేసి దోరగా వేగనివ్వండి. ఇవి బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ అలా కొంచెం వేయించండి ఒక రెండు నిమిషాలు. ఆ తర్వాత అదే బాణీలో కొంచెం తాలింపు గింజలు, ఆవాల, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసి దోరగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా చీలికలు చేసి కట్ చేసి పెట్టుకున్న మిరప పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా కలిగి తిప్పండి. నేను ఇప్పుడు అవి త్వరగా మగ్గడం కోసమని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇందులోనే వేసేసి బాగా దోరగా వేయించుతాను. ఇలా వేయించితే మనకి అప్పుడే కూర టేస్ట్ వస్తుంది. ఇలా వేగిన తర్వాత నేను ఇందులోనే కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడాను మనము సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కూర మాడకుండా tasty గా వస్తుంది. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా జ్యూస్ని ఇందులో యాడ్ చేశాను. ఇవి వేసేటప్పుడు ముందుగానే నీరు యాడ్ చేయకుండా పేస్టుని మాత్రమే ఉల్లిగడ్డల్లో ఇవన్నిట్లో వేసి బాగా కలియ తిప్పి కాసేపు ఆ పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వేయించుకుంటే ఆ పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి దానితో పాటు నేను ఆల్రెడీ ఆ పెరుగుని బాగా మెత్తగా స్మూతీగా చేసుకొని దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ curry కి ఈ పెరుగు యాడ్ చేయడమా డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది. అలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిగి తిప్పుకొని ఈ దశలో ఉన్నప్పుడే ఉప్పు కారం మీరు సరిపడా చూసుకోండి. ఇక్కడ పులుపు అవసరం లేదు, ఆల్రెడీ టమాటాలు బాగా పుల్లగా ఉన్నాయి. ఒకవేళ టమాటాలు కొంచెం పులుపు తక్కువగా ఉంటే మీరు ఒక చిన్న రవ్వంత కొంచెం చింతపండు యాడ్ చేసుకోండి. నేను అది బాగా ఉడికిన తర్వాత ఆల్రెడీ దోరగా వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలను ఈ పులుసులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉప్పు కారం సరిపడా వేసుకొని రెండు నిమిషాలు మగ్గనిచ్చారంటే మన curry రెడీ. దీంట్లో ఫైనల్గా దించే ముందు కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టారంటే ఫైనల్గా వంకాయ curry, tasty tasty వంకాయ curry మీకు రెడీ అవుతుంది. ఇది చపాతీలోకి దేనికైనా చాలా సూపర్ tasty గా ఉంటుంది. ఎప్పుడు లాగా ఉండకుండా ఇది డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.